అరచింటూ ఓం శాంతి. బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, తండ్రి మనకు దైవీ ధర్మాన్ని, శ్రేష్ఠ కర్మలు నేర్పిస్తున్నారు. కనుక మన ద్వారా ఏ అసురీ కర్మలు జరగరాదు. బుద్ధి చాలా శుద్ధంగా ఉండాలి. అన్న ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, దేహాభిమానంలోకి వచ్చుట వలన జరిగే మొట్టమొదటి పాపము ఏది? దేహాభిమానంలో ఉంటే తండ్రి స్మృతికి బదులు దేహదారుల స్మృతి వస్తుంది. దృష్టి చెడిపోతుంది, చెడు ఆలోచనలు వస్తాయి. ఇది చాలా పెద్ద పాపం. మాయా దాడి చేస్తుందని అర్థం చేసుకోవాలి. వెంటనే జాగరూకులుగా అవ్వాలి. అరచింటూ తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఇది పతిత ప్రపంచం, పాపాత్మల తమో ప్రధాన ప్రపంచం. ఆత్మలమైన మనమంతా ఈ సమయంలో తమో ప్రధానంగా ఉన్నామని కూడా మనకు తెలుసు. 84 జన్మల చక్రంలో తిరిగి సతో ప్రధానం నుండి ఇప్పుడు తమో ప్రధానంలోకి వచ్చాము. ఇది పాత ప్రపంచము లేక కలియుగ ప్రపంచం కదా. ఈ పేర్లన్నీ ఈ సమయంలోనివే. పాత ప్రపంచం తర్వాత మళ్ళీ కొత్త ప్రపంచం వస్తుంది. ప్రపంచము ఎప్పుడు పరివర్తన కావలసి ఉండినదో అప్పుడు మహాభారత యుద్ధము జరిగిందని, అప్పుడే తండ్రి వచ్చి రాజయోగాన్ని నేర్పించారని కూడా భారతవాసులకు తెలుసు. కేవలం తప్పు ఎక్కడ జరిగింది? ఒకటేమో కల్ప ఆయువును మర్చిపోయారు, రెండవది గీతా భగవంతుణ్ణి కూడా మర్చిపోయారు. కృష్ణుని గాడ్ ఫాదర్ అని అనలేము, ఆత్మ గాడ్ ఫాదర్ అని అంటుంది. అందువలన వారు నిరాకారులు. నిరాకార తండ్రి ఆత్మలకు చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి, నేనే పతిత పావనుడను. నన్ను మీరు ఓ పతిత పావన అని కూడా పిలుస్తారు. కృష్ణుడు దేహదారి కదా, నాకైతే ఏ దేహము లేదు, నేను నిరాకారుడను, మనుషుల తండ్రిని కాదు, ఆత్మల తండ్రిని. ఇది పక్కా చేసుకోవాలి. క్షణ క్షణము ఆత్మలైన మనము ఈ తండ్రి ద్వారా వారసత్వం తీసుకుంటాము. ఇప్పుడు 84 జన్మలు పూర్తి అయినవి. ఇప్పుడు తండ్రి వచ్చారు కనుక బాబా బాబా అని అంటూనే ఉండాలి. బాబాను చాలా స్మృతి చెయ్యాలి. కల్పమంతా దేహదారి తండ్రిని స్మృతి చేశాము. ఇప్పుడు ఆత్మల తండ్రి వచ్చారు. మానవ సృష్టి నుండి సర్వ ఆత్మలను వాపస్ తీసుకువెళ్తారు. ఎందుకంటే రావణ రాజ్యంలో మనుషులందరూ దుర్గతిలో ఉన్నారు. ప్రియమైనది లభించినప్పుడు ఉప్పొంగుట గాని, అప్రియమైన దానిని పొందినప్పుడు శోచించుట కాని చేయని వాడు స్థిరమైన బుద్ధిని కలిగినవాడు, మోహరహితుడు, భగవద్ జ్ఞానమును పూర్తిగా ఎరిగిన వ్యక్తి అదివరకే పరబ్రహ్మములో నెలకొని అట్టిన వారే అగును.
అన్న యోగంలో కూర్చున్నప్పుడు తండ్రి స్మృతికి బదులు ఎవరి దేహము పైనైనా ఆలోచనలు వెళ్తే మాయతో యుద్ధం జరుగుతోంది అని, నేను పాపం చేస్తున్నాను అని అర్థం చేసుకోవాలి. దీని కొరకు చాలా శుద్ధమైన పవిత్రమైన బుద్ధి అవసరం. ఎగతాళి వలన కూడా చాలా నష్టము సంభవిస్తుంది. కనుక మీ నోటి ద్వారా సదా శుద్ధమైన మాటలే వెలువడాలి. చెడు మాటలు వెలువడరాదు. వేలాకోలము మొదలైనవి కూడా చేయరాదు. తమాషాకు అన్నాను అని కూడా అనరాదు. అది కూడా నష్టకారకంగా అయిపోతుంది. వికారి వాసనలు ఉండు విధముగా తమాషాలు కూడా చేసుకోరాదు. చాలా హెచ్చరికగా ఉండాలి. దిగంబరుల ఆలోచనలు వికారాల వైపుకు వెళ్ళవని మీరు భావిస్తారు. వారు వేరుగానే ఉంటారు. కానీ యోగము ద్వారా తప్ప కర్మేంద్రియాల చంచలత ఎప్పుడూ తొలగదు. కామశత్రువు ఎటువంటిదంటే యోగము సరిగ్గా లేకుంటే ఎవరినైనా చూసినప్పుడు చంచలత తప్పకుండా వస్తుంది. మిమ్ములను మీరు పరీక్ష చేసుకోవాల్సి ఉంటుంది. సదా తండ్రి స్మృతిలోనే ఉంటే ఇలాంటి జబ్బులేవి ఉండవు. యోగంలో ఉండడం వలన ఈ జబ్బులు రావు. సత్యయుగంలో ఎలాంటి మురికి ఉండదు. చంచలమయ్యేందుకు అక్కడ రావణుని చంచలతయే ఉండదు. అక్కడ యోగి జీవితము ఉంటుంది. ఇక్కడ కూడా స్థితి చాలా పక్కాగా ఉండాలి. యోగ బలము ద్వారా ఈ జబ్బులన్నీ సమాప్తమైపోతాయి. కానీ ఇందులో చాలా శ్రమ ఉంది. అరచింటూ పతితులైన మనల్ని తండ్రి వచ్చి పావనంగా చేయమని మనమే పిలిచినందున తండ్రి రావాల్సి వచ్చింది. బ్రహ్మ నుండి మనకు ఏమీ లభించదు. అతను అన్న మాత్రమే, తండ్రి కాదు. తండ్రి నుండి అయితే వారసత్వం లభిస్తుంది. బ్రహ్మ నుండి వారసత్వం లభించదు. నిరాకార తండ్రి ఇతని ద్వారా ఆత్మలైన మనలను దత్తు తీసుకుని చదివిస్తారు. ఇతనిని కూడా చదివిస్తారు. బ్రహ్మ నుండి లభించేది ఏమీ లేదు. వారసత్వము ఇతని ద్వారా తండ్రి నుండే లభిస్తుంది. ఇచ్చేవారు వారొక్కరే. మహిమ వారికే ఉంది. సర్వుల సద్గతిదాత వారే. ఈ బ్రహ్మ పూజ్యుని నుండి మళ్ళీ పూజారిగా అవుతాడు. సత్యయుగంలో ఉండేవారు తర్వాత మళ్ళీ 84 జన్మలను అనుభవించి ఇప్పుడు పతితమయ్యాడు. మళ్ళీ పూజ్యునిగా పావనంగా అవుతున్నారు. మనము తండ్రి ద్వారా వింటాము, మనుషుల ద్వారా వినడం లేదు. మనుషులది భక్తి మార్గము, ఇది ఆత్మిక జ్ఞాన మార్గం. జ్ఞానం కేవలం ఒక జ్ఞానసాగరుని వద్ద మాత్రమే ఉంది. మిగిలిన ఈ శాస్త్రాలు మొదలైనవి అన్నీ భక్తి మార్గంలో ఇవి.
గొంతు మౌనంగా ఉన్నప్పుడు మనసు మాట్లాడుతుంది. మనస్సు మౌనంగా ఉన్నప్పుడు హృదయం మాట్లాడుతుంది. హృదయం మౌనమైనప్పుడు అంతరాత్మ అనుభూతి ఇస్తుంది. అనా మనము ఇప్పుడు ఆత్మాభిమానులుగా అయ్యేందుకు చాలా శ్రమ చెయ్యాలి. నోటి ద్వారా ఎలాంటి రాళ్ళు లేక చెడు వచనాలు వెలువడరాదు. చాలా ప్రీతిగా నడుచుకోవాలి. చెడు దృష్టి కూడా చాలా నష్టపరుస్తుంది. చాలా శ్రమ అవసరం. ఆత్మాభిమానము అవినాశి అభిమానము. దేహమైతే వినాశి. ఆత్మను గురించి ఎవరికీ తెలియదు. ఆత్మకు కూడా ఎవరో తండ్రి తప్పకుండా ఉంటారు కదా. అందరూ సోదరులే అని కూడా అంటారు. మరి అందరిలో పరమాత్ముడు అయిన తండ్రి ఎలా విరాజమానమై ఉంటారు? అందరూ తండ్రులు ఎలా అవ్వగలరు? ఇది ఇంత మాత్రము తెలివి కూడా లేదు. సర్వుల తండ్రి ఒకరే. వారి నుండే వారసత్వము లభిస్తుంది. వారి పేరు శివుడు. శివరాత్రి కూడా జరుపుకుంటారు. రుద్రరాత్రి లేక కృష్ణరాత్రి అని అనరు. మనుషులు కొంచెము కూడా అర్థము చేసుకోరు. ఇవన్నీ వారి రూపాలే, వారి లీలే, అంతా వారిదే అని అంటారు. అనంతమైన తండ్రి ద్వారా అనంతమైన వారసత్వం లభిస్తుంది కనుక ఆ తండ్రి శ్రీమతమును అనుసరించాలి అని ఇప్పుడు మనకు తెలుసు. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఎప్పుడూ కూడా వికారాల వాసన ఉండే వేళాకోళము చేయరాదు. నోటి నుండి కటువచనాలు వెలువడకుండా స్వయముపై చాలా గమనము ఉంచుకోవాలి. ఆత్మాభిమానులుగా అయ్యేందుకు చాలా చాలా అభ్యాసం చేయాలి. అందరితో ప్రేమగా వ్యవహరించాలి. చెడు దృష్టి ఉంచుకోరాదు. చెడు దృష్టి కలిగినట్లయితే మీకు మీరే శిక్ష విధించుకోవాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, నిరంతరం స్మృతి మరియు సేవ యొక్క బ్యాలెన్స్ ద్వారా బాల్యం యొక్క కొంటె చేష్టలను సమాప్తం చేసే వానప్రస్థి భవ. చిన్న చిన్న విషయాలలో సంగమ యుగం యొక్క అమూల్యమైన సమయాన్ని పోగొట్టుకోవడం అంటే అది బాల్యతనపు కొంటెతనం. ఇప్పుడు ఈ కొంటెతనం శోభించదు. వానప్రస్థంలో కేవలం ఒక్క కార్యం మాత్రమే మిగిలిపోతుంది, తండ్రి స్మృతి మరియు సేవ. ఇది తప్ప ఇంకెవ్వరూ గుర్తు రాకూడదు. లేచిన స్మృతి మరియు సేవ, నిద్రించిన స్మృతి మరియు సేవ, నిరంతరం ఈ బ్యాలెన్స్ ఉండాలి. త్రికాలదర్శులుగా అయ్యి బాల్యంలోని విషయాలు లేక బాల్యం యొక్క సంస్కారాల సమాప్తి సమారోహము జరుపుకోండి. అప్పుడు వానప్రస్థులు అని అంటారు. సర్వప్రాప్తులతో సంపన్న ఆత్మలు గుర్తు సంతుష్టత, సంతుష్టంగా ఉండండి మరియు సంతుష్టపరచండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.